ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయంత్రం బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఊహించని శుభవార్తని నువ్వు ఈ రాత్రికి వినబోతున్నావమ్మా. నీ తండ్రిపై నమ్మకం ఉంచి ఇప్పుడే ఇది విను, తప్పకుండా ఆనందిస్తావు, అస్సలు వదులుకోకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలు ఈరోజు ఏదో ఒక ఊహించని శుభవార్త వినబోతున్నారని చెప్తూ ఉన్నారు. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు తన బిడ్డలకు ఇచ్చేటువంటి ఆ శుభవార్త ఏమిటో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఇది నీకైనది. నువ్వు కోరిన కోరికలన్నీ జరుగుతాయి. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విన్నావంటే అసలు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే అర్థమవుతుంది. ఏది జరిగితే నలుగురిలో నీ విలువ పెరుగుతుంది అని నువ్వు అనుకుంటూ ఉన్నావో, ఏ శుభవార్త అయితే నువ్వు వినాలనుకుంటూ ఉన్నావో, ఇక అవన్నీ జరిగే సమయం ఆసన్నమైంది బిడ్డ. మనసు పెట్టి నీ సాయి మాటలు జాగ్రత్తగా విను. చూడమ్మా, నిలకడలేని మనసుకి, నీతి తప్పిన మనిషికి సమాజంలో అస్సలు విలువ ఉండదు. ప్రతి మనిషికి నీతి, మనసుకి నిలకడ ఎంతో అవసరం. అప్పుడే వారు ఏదైనా సరే సులువుగా సాధించగలరు. అంతులేని సముద్రంలో అలజడి, మనుషుల జీవితాల్లో ఒడిదుడుకులు రెండూ కూడా ఒక్కటే అని గుర్తించుకో బిడ్డ. అలజడులు వచ్చినా సముద్రం తట్టుకుంటుంది, ఎక్కడికి అది పారిపోదు. అలానే మనసు ఒత్తిళ్లు ఉన్నా సరే దిగులుని దూరం చేసేలా ప్రశాంతపరుచుకోవాలి. అంతేకాని అన్నటికీ దిగులుగా కూర్చోకూడదు బిడ్డ. చూడమ్మా, ఈ ప్రపంచంలో దేనికి లేని ఆవేదన మనిషికి మాత్రమే ఉంటుంది. ఎందుకో తెలుసా? వారికి ఆలోచించే శక్తి ఉంటుంది కాబట్టి.
వారు ప్రతీదీ ఉన్నదానికంటే ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు బిడ్డ. ఎప్పుడైతే వారు ఉన్నది లేనట్టు, లేనది ఉన్నట్టు ఊహించుకుంటారో అప్పుడే వారి మనసులో అలజడులనేవి వస్తూ ఉంటాయి. చూడు తల్లి, ఆవేదన పడుతూ భవిష్యత్తుని చీకట్లోకి తోసేయకూడదు. చెప్పాను కదా, ఒత్తిళ్లు వస్తే ఆ దిగులును దూరం చేసేలా మనసుని ప్రశాంతపరుచుకోవాలి. చూడమ్మా, ఇప్పుడు నువ్వు గెలవటంలో ఓడిపోవచ్చు, కానీ తల్లి ప్రయత్నించడంలో మాత్రం అస్సలు ఓడిపోకు. ఎవరైతే వారి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారో వారు తప్పకుండా గెలుస్తారమ్మా. నువ్వు చిన్నప్పుడు ఒక కథ వినే ఉంటావు, బేతాళ విక్రమార్క కథ. బేతాళ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెబుతూ దానిని తీసుకురావడంలో విఫలమవుతుంటారు విక్రమార్కుడు. కానీ ప్రయత్నాన్ని మాత్రం విడువడు బిడ్డ. తీసుకొస్తూ తీసుకొస్తూ చివరికి గెలిచే తీరుతాడు. అర్థమవుతుందా? ఒకసారి ప్రయత్నించు, ఓడిపోవచ్చు. రెండుసార్లు ప్రయత్నించి ఓడిపోవచ్చు. మూడవసారి కూడా ఓడిపోవచ్చు. కానీ తరువాత తప్పకుండా గెలుస్తావమ్మా. ఆ కాలం నీ ప్రయత్నానికి తల వంచుతుంది. అందుకే ప్రయత్నించేవాడు ఎప్పుడూ ఓడిపోడు. అర్థమవుతుందా? ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా గెలిచే తీరుతావు బిడ్డ. చూడమ్మా, ఆ భగవంతుడు నీకు కోరుకున్నంత ధనం ఇవ్వకపోవచ్చు, కానీ నువ్వు కోరిన దానికంటే ఎక్కువ మంచి గుణం నీకు ఇచ్చినప్పుడు అదే అదృష్టంగా భావించి మనశ్శాంతిగా జీవించాలి. నేను నీ గురించే చెబుతున్నాను తల్లి, నీ మంచి మనసు గురించే ఈ తండ్రి చెబుతున్నాడు. నీది ఎంత మంచి గుణమంటే నీ ఎదురుగా ఒకరు కన్నీరు పెట్టుకుంటే నువ్వు చూడలేవు. నీ ఎదురుగా ఒకరు ఆకలితో ఉంటే నువ్వు అల్లాడిపోతావు. అంత మంచి గుణం నీకుందమ్మా. దానికంటే అదృష్టం ఏముంటుంది తల్లి? నా బిడ్డని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. లేని దానికోసం ప్రాకులాడకు. తప్పకుండా నువ్వు కోరినంత ధనం దానంతట అదే వస్తుంది. నీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుంది తల్లి. చూడు బిడ్డ, ఉన్న దాంట్లోనే తృప్తిపడు. గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు మంచి వ్యక్తితో కలిగిన స్నేహం, సంబంధం చెరుకు లాంటిదని గుర్తించు.
ఇక ఆ చెరుకుని పిండినా కొట్టినా రుచి చూసినా సరే నీకు కేవలం తీపి మాత్రమే లభిస్తుంది. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకో, తెలుసుకుని జాగ్రత్త పడు. నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం, అలానే కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తర్వాత వచ్చే అనుభవం, నీకు గొప్ప వ్యక్తిత్వం వలన వచ్చే అభిమానం, ఇవేమీ కూడా ఎప్పుడూ వృధాగా పోవు. చూడు తల్లి, నువ్వు ఎవరిపై కూడా ఆధారపడకు. నిన్ను నువ్వు నమ్ముకో. నీకు ఎన్నో గొప్ప ఫలితాలు వస్తాయి. బిడ్డ, ఈ లోకంలో ఏదీ కూడా నీకు చెప్పి జరగదు. అలానే జరిగింది మార్చడం కూడా మన వల్ల అయ్యే పని కాదు. కాబట్టి గతాన్ని తవ్వొద్దు. తవ్వి నువ్వు బాధపడకు. ఎక్కడా కూడా నీ ప్రయాణాన్ని ఆపకు. ధైర్యంతో నమ్మకంగా ముందుకెళ్ళమ్మా. నీకు గెలుపు ఎదురు పడేలా నేను చేస్తాను. చూడు తల్లి, నీ గతం అనేది ఎప్పుడూ నీకు అడ్డం కాకూడదు. అది ఆరంభం కావాలి. కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. అన్నీ నీ సొంతమవుతాయి బిడ్డ. జీవితం అనేది పారే నది లాంటిది తల్లి. నీరు ఒకే చోట ఆగిపోతే అవి మురికిగా తయారవుతాయి కదా. అలానే జీవితం కూడా అంతే. దూరమైన వారిని తలుచుకుంటూ కూర్చుంటే భవిష్యత్ అనేది అక్కడే ఆగిపోతుంది బిడ్డ. నీకు జరిగిన అవమానాలను గుణపాఠాలుగా నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితం అద్భుతంగా తయారవుతుంది. చూడమ్మా, నీ జీవితంలో నువ్వు గెలవాలంటే ఏదో ఒక సమయంలో ఓడిపోవాల్సిందే. వేట మొదలు పెట్టే ముందు సింహం కూడా 2 అడుగులు వెనక్కి వేస్తుంది కదా. పంజా విసరాలంటే వెనక్కి అడుగు తప్పదు. గెలుపు కోసం ఎప్పుడో ఒకసారి ఓటమి కూడా తప్పదు. ఇక్కడ ఓటమి తప్పదు బిడ్డ. ఓటమి నీదే, వేట కూడా నీదే, ఇక చివరిగా వచ్చే గెలుపు కూడా నీదే తల్లి. చూడు బిడ్డ, ఎప్పుడైనా సరే నీ మనసుని గాయపరిచిన వారిని మరిచిపో. కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని మాత్రం ఎప్పుడూ గుర్తించుకో బిడ్డ. నిన్ను ఏడిపించిన గతాన్ని మరిచిపో. కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టి సారించు.
నీ బాధని మరిచిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తించుకో, అస్సలు మరువకు. నిన్ను గుర్తించని వారి కోసం నీ విలువను నువ్వే తగ్గించుకోకమ్మా. ఎందుకంటే వజ్రం ఎక్కడ ఉన్నా సరే దాని విలువ తగ్గదు, అది వజ్రమే కదా. అలాగే నా బిడ్డ కూడా నీ విలువని ఎప్పుడూ కోల్పోకు, ఆత్మస్థైర్యాన్ని వదలకు, ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు బిడ్డ. ఆ ధైర్యం నీకు ఎంతో నేర్పుతుంది. నువ్వు కోరిన శుభవార్తలన్నీ కూడా నీకు చేరవేస్తానమ్మా. నీ జీవితాన్ని మంచిగా అద్భుతంగా మారుస్తాను. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు కోరింది నీకు అందిస్తాను తల్లి. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. ఈ రాత్రి స్వప్నంలో నా దర్శన భాగ్యం నీకు అందిస్తాను బిడ్డ. ఈ తండ్రి దర్శనంతో ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో కదా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తన స్వప్నంలో ఒక దర్శన భాగ్యాన్ని ఇస్తానంటూ ఉన్నారు. సాక్షాత్తు ఆ తండ్రి మన స్వప్నంలో కనిపిస్తానంటూ ఉన్నారు. నా దర్శన భాగ్యాన్ని దర్శించిన నా బిడ్డలు ప్రశాంతంగా నిద్రించండి, మీరు ఏ దిగులు చీకు చింత లేకుండా ఆనందంగా ఉండండి అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారిని తలుచుకుంటూ, తండ్రి నాకు నీ దర్శన భాగ్యం కావాలి, అలాగే ఎప్పుడైతే నీ దర్శన భాగ్యం నాకు కలుగుతుందో ఆ సమయం నుంచే నా పాపకర్మలన్నీ కూడా పటాపంచలైపోవాలి బాబా అని కోరుకుంటూ బాబాగారిని వేడుకుంటూ నిద్రించండి ఫ్రెండ్స్. తప్పకుండా ఆ తండ్రి దర్శన భాగ్యం ప్రతి బిడ్డకి కలుగుతుందండి. అలాగే ఈరోజు బాబాగారు ఒక చక్కటి ఉదాహరణ కూడా తీసుకొచ్చారండి. బాబాగారు చెప్తూ ఉన్నారు, నువ్వు ఎప్పుడైతే గెలవాలనుకుంటున్నావో అప్పుడు తప్పకుండా ఓడిపోవాల్సిందే తల్లి. ఎలా అయితే సింహం వేటకు వెళ్ళేటప్పుడు వేటాడేటప్పుడు ఒక అడుగు వెనక్కి వేస్తుందో, అలాగే గట్టి విజయాన్ని సాధించేటప్పుడు కూడా ఒక అడుగు నువ్వు వెనక్కి వేయాల్సిందే. తప్పకుండా నువ్వు విఫలమవ్వాల్సిందే. దానిని గుణపాఠంగా చేసుకుని కొట్టే దెబ్బ నిన్ను ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో, ఎవరైతే నీ పతనాన్ని కోరుకుంటూ ఉన్నారో వాళ్ళకి వారి చెవుల్లో మారు మ్రోగుతుందని బాబాగారు చెప్తూ ఉన్నారు. నిజమే కదా అండి. వాళ్ళు ఎంతో సంతోషిస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే విఫలమైపోతామో అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు ఉండవండి. వాళ్ళు ఏది కూడా సాధించలేరు, పక్క వాళ్ళు సాధిస్తుంటే తట్టుకోలేరు. దాని కారణంగా వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఓడిపోవాలి ఓడిపోవాలి ఓడిపోవాలని కోరుకుంటూనే ఉంటారు. అలాగా ప్రతి ఒక్క బాబా బిడ్డ జీవితంలో ఉంటారు నాకు తెలిసి. చాలామంది 90% బాబా బిడ్డల జీవితంలో వారి చుట్టుపక్కల ఇలాంటి వ్యక్తుల్ని చాలామంది చూసే ఉంటారు. వాళ్ళ సంతోషం ఏంటంటే వీళ్ళు ఓడిపోతే వాళ్ళకి సంతోషం, అలాంటి సంతోషాన్ని ముందు వాళ్ళకే ఇచ్చే. బాబాగారు చెప్పేటువంటి మాటలు అన్నమాట ఇవి. తల్లి, అలాంటి సంతోషాన్ని ముందు వాళ్ళకే ఇచ్చేయి. ఒక అడుగు వెనక్కి వేయి, తప్పులేదు, తప్పకుండా ఓడిపోతారు. ఆ ఓటమిని చూసి వాళ్ళు శిఖరాన్ని ఎక్కేసి ఉంటారు, అంత ఆనందంతో ఉంటారు వాళ్ళు. ఆ తరువాత నువ్వు కొట్టే దెబ్బ ఉంది చూసావు, నువ్వు సాధించే విజయం ఉంది చూసావు, అక్కడి నుంచి శిఖరం మీద ఉన్నటువంటి వాళ్ళు అధఃపాతాళానికి పడిపోతారమ్మా. వాళ్ళకి నువ్వు వేరే శిక్ష ఏమీ వేయాల్సిన అవసరం లేదు, నీ గెలుపే వాళ్ళకి శిక్ష అవుతుంది. వాళ్ళకి సరిగా నిద్ర కూడా పట్టదు బిడ్డ అని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఎంత గొప్ప ఉదాహరణ కదా, మనం ఆలోచించినా సరే నిజమే కదా అనిపిస్తుంది. వీళ్ళు ఓడిపోయారు అని వారు సంతోషపడే లోపు తిరిగి మళ్ళీ మనం విజయం సాధించి వారి ముందు నిలబడితే వాళ్ళ ఉన్నటువంటి ఆనందం రెట్టింపు దుఃఖంగా మారిపోతుందండి. అంతకు మించిన శిక్ష ఏమైనా ఉంటుందా వాళ్ళకి? లేదు కదా అండి. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, తల్లి, ఎప్పుడో జరిగిపోయిన వాటినే తలుచుకుని, నీ బాధకు కారణమైన వాటిని తలుచుకొని, నిన్ను విడిచి వెళ్ళిపోయిన వారిని తలుచుకొని వర్తమానాన్ని వదులుకోకు. ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉండాల్సినటువంటి రోజులు ఇవి. ఎందుకంటే నువ్వు కోరిన ఆ విజయాన్ని నువ్వు సాధించబోతూ ఉన్నావు, నువ్వు కోరిన విజయాన్ని నువ్వు అందుకోబోతూ ఉన్నావు. నిన్ను ఎవరైతే తక్కువ చేసి చూడాలని చూస్తూ ఉన్నారో వాళ్ళ ముందు చాలా గర్వంగా నిలబడబోతూ ఉన్నావు. నువ్వు సంతోషంగా ఉండాలమ్మా. ఆ సంతోషం వాళ్ళకి పెద్ద శిక్షగా మారబోతోందని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇక దేని గురించి ఆలోచించకండి. బాబాగారు చెప్పినట్టు జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం కదా, కానీ జరగాల్సిన దాన్ని మాత్రం మనం మార్చగలం. మనం కష్టపడటం ద్వారా, శ్రమించడం ద్వారానో మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోగలం. మనం కుటుంబాన్ని ఎంతో గౌరవంగా చూసుకోగలం. 10 మందిలో మనం గౌరవంగా తిరగగలం. ఎవరైతే మనల్ని వేలెత్తి చూపిస్తూ ఉన్నారో వారి నోటి మీద ఆ వేలే వేపించగలం. నిజమే కదా అండి. మన చేతుల్లో ఉన్నది వదిలేసి మనం మార్చలేని దానిని గురించి ఆలోచిస్తే ఏమొస్తుంది? బాబాగారు చెప్పినట్టు తన బిడ్డలందరూ కూడా ఎప్పుడూ ఒక ఉన్నత స్థానానికి చేరుకునే ఉద్దేశంలోనే ఉండాలి, కానీ దాని గురించే శ్రమించాలి. కానీ జరిగిపోయిన దానిని గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు, బాధపడకూడదు. బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెప్పేది అదే, నువ్వు దిగులుగా ఉండకు, నీ భవిష్యత్తు చాలా అద్భుతంగా నేను రాసి ఉంచాను, చాలా అందంగా ఉండబోతోంది, దానికోసం నువ్వు ఈరోజు శ్రమించు బిడ్డ అని ప్రతిరోజు ప్రతి సందేశంలో బాబాగారు చెప్తూ ఉన్నారు. మరి ఎంతమంది మీ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోవడానికి బాబాగారు చెప్పిన మార్గంలో నడుస్తున్నారు మీరే ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. బాబాగారు చెప్పిన మాట వింటే తప్పకుండా మన ప్రతి ఒక్కరి జీవితాలు మారుతాయండి, అందులో ఎలాంటి సందేహం లేదు. బాబాగారు నా కోరిక నెరవేర్చారు, బాబాగారు చెప్పిన మార్గంలో నేను నడిచాను, బాబాగారు చెప్పినట్టే నాకు ఒక గొప్ప భవిష్యత్తు ఇచ్చారనే వాళ్ళు తప్పకుండా ఈ సందేశం కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది చూసైనా సరే మిగతా బాబా భక్తులు మారాలి.
ఆ తండ్రి కోరుకునేది ఒకటే ఒకటండి, బాబాగారి బిడ్డలు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక గొప్ప స్థాయిలో ఉండి వారి చుట్టూ ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి. అదొక్కటే బాబాగారు తన బిడ్డల నుంచి కోరుకునేది. దానికి కావలసిన సహాయ సహకారాలన్నీ బాబాగారు అందిస్తారు. మార్గాలన్నీ బాబాగారే ఏర్పాటు చేస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదంతా జరగాలంటే ఏ బిడ్డలకైతే ఆ తండ్రి ఆశీర్వాదం దక్కిందో వారందరూ కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారిని నేను ఇది వేడుకున్నాను, ఇది కోరాను, ఆ తండ్రి నాకు అందించారు, నేను ఆ తండ్రి మార్గంలో నడవబట్టే నాకు ఈ జీవితం కానీ ఈ ఉన్నతమైనటువంటి స్థానం కానీ దొరికిందని ప్రతి ఒక్క బాబాగారి మాటల వల్ల, బాబాగారి వాక్కు వల్ల లబ్ధి పొందిన ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ మాట సాయంగా ఈ సందేశం కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలామంది నిరుత్సాహం, నిస్పృహలతో ఉన్నటువంటి చాలామంది బాబా బిడ్డలకు ఇది చాలా ఆసరాగా నిలుస్తుంది. తప్పకుండా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నానండి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.